అందరికీ నమస్కారం. లక్ష్మణ్ మాస్టర్ గారికి మన దానిలో ఫైటర్ అసోసియేషన్ లో మెంబర్షిప్ ఉంది. దానికి సంబంధించి 5 lakhs ఫ్యామిలీకి హెల్త్ కార్డ్ ఫ్రీగా ఇస్తున్నాము. Congratulations Laxman.
Thank you sir.
మీరు మేము పిలిచే ప్రతి మీటింగ్ అటెండ్ కావాలి. మీరు ఇప్పుడు వాగ్దానం చేయాలి, అటెండ్ అవుతారు. ఇది నిజంగా చెప్పాలంటే మా అసోసియేషన్ లో కూడా లేదు. ఇది మా అసోసియేషన్ లో కూడా ఈ కార్డు ఇయ్యరు.
ఏ అసోసియేషన్ లేదు.
కానీ మేము అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ లో మనకు వెంకయ్య నాయుడు గారు ఉన్నప్పుడు మనం తీసుకున్నాం, మీకు ఇస్తున్నాం. తప్పకుండా ఇది మనకు మంచి జరుగుతుంది. ప్లస్ మీకు సినిమాలు కూడా మీరు యాక్టివ్ గా ఉంటే ఏంటంటే మేము సినిమాలు కూడా ఇప్పించగలుగుతాం. ఇప్పుడు రవి ఉన్నాడు, మా కిరణ్ ఉన్నాడు. ఇప్పుడు వీళ్ళతో పాటు మీరు కలిసి మనం రెగ్యులర్ గా ఉంటే రవితో గానీ, మన కిరణ్తో గానీ, రవితో గానీ, నాతో గానీ మీకు సినిమాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు మీరు వచ్చారు, చాలా thanks. కానీ నెక్స్ట్ ఏది పిలిచినా ఏదో అందరు రాలే, టైంకి రాలే, లేట్గా వచ్చారు. నెక్స్ట్ టైం జస్ట్ ఒక 10 నిమిషాలు ముందుగా రండి. ఖచ్చితంగా మీకు ఎల్లప్పుడూ నేను ఫుల్ సపోర్ట్ ఉంటా. నేను కూడా కొట్లాడేది మన వాళ్ళకు ఇండ్లు కావాలి ఫస్ట్. తెలంగాణలో చాలా మందికి ఇండ్లు కావాలి, ఇల్లు కావాలనేది కొట్లాడుతున్నాను. దానికి మీ అందరి సహకారం ఉంటే 100% అందరికి వస్తాయి, అన్ని ఫెసిలిటీస్ వస్తాయి. ఫస్ట్ నేనైతే ఇప్పుడు మీకు 5 లక్షల హెల్త్ కార్డు ఇస్తున్నా. Congratulation With family, me family అందరికీ ఇది వర్తిస్తుంది.
Thank you sir.
త్వరలో ఇది ఈఎస్ఐ కూడా అటాచ్మెంట్ కాబోతుంది త్వరలో, ఇంకా కాలే, అది అవుతుంది. మొన్న మనమే సీరియస్ గా మాట్లాడినాం, వాళ్ళు వీళ్ళు ఢిల్లీ వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పినాం. ఇక్కడ అంతకుముందు 3 రోజులు ఉంటుండే మేడం, రెగ్యులర్ ఉండాలంటే ఉంచారు. ఇప్పుడు అది కూడా ఈఎస్ఐ కూడా అవుతుందని చెప్పినాను త్వరలో. కానీ అది అయితే మనకు చాలా యూజ్ అవుతుంది.
Thank you sir.
కాబట్టి మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir. Thank you.
Kiran.
Laxman గారు, కంగ్రాచులేషన్స్.
Thank you sir.
ఇక్కడ శ్రీదేవి గారు, నవీన్ గారు, నవనీత గారు, మీ ఫ్యామిలీ, మా వదిన గారు,
అవును, నా ఫ్యామిలీ సార్, మా పిల్లలు సార్.
రైట్? వాళ్ళకు కూడా వజ్రాయుధం ఇచ్చినట్టే 5-5 లక్షలు హెల్త్ కాపాడుకోమని. అంటే ఇంతగా కేర్ తీసుకునే ఏ అసోసియేషన్ ఉండదు.
లేదు సార్,
దీన్ని మనం మన అమ్మలాగా భావించి అసోసియేషన్ కాపాడాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
తప్పకుండా sir. Thank you sir.
All the best.
తప్పకుండా sir.
Ravi.
నేను రవి, ఫైట్ మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ను. ఈ రోజు ఫిలిం ఛాంబర్ లో 5 లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వెళ్ళి సార్ ఆధ్వర్యంలో రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. విక్కీ అంటే జనరల్ గా నాకు చాలా ఇష్టం, అందరికి తెలుసు, సుమన్ సార్ కూడా తెలుసు, సార్ కూడా ఇప్పుడే చెప్తున్నా, చాలా ఇష్టం విక్కీ అంటే. సిటీలో నాకు మంచిది. నిజంగా చాలా హ్యాపీగా ఉంది సారు అందరికి ఇవ్వటం అనేది ఫైట్ మాస్టర్స్. ఎందుకంటే మనకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఎవరు పట్టించుకోవాలి ఇంతవరకు కూడా. అలాంటిది మనల్ని పిలిపించి ఎలాంటి డబ్బులు లేకుండా కార్డు ఇచ్చారు. అలానే 5 లక్షల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సార్ టైప్ పెట్టుకుని తెప్పియటం జరిగింది. నిజంగా సార్కి, తర్వాత మా హీరో గారికి పూర్తిగా మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటున్నాను సార్. ఎప్పుడు మాకు మీరు సపోర్ట్ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను sir. Thank you sir, thank you.
Okay, thank you.
Vicky.
Congrats.
Thank you sir.
మాట్లాడు.
Thank you sir. సార్కు, మన హీరో గారికి. సో ఈ హెల్త్ కార్డ్ అనేది చాలా ఇంపార్టెంట్. మాస్ ఉంటే వాళ్ళకు, ఫైటర్లకు కానీ చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ కాకుండా ఎక్కడన్నా మాకు ఏదన్నా కూడా ఇటువంటి లక్షల రూపాయలు హెల్త్ కార్డు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. సార్ మమ్మల్ని గుర్తించి ఇటువంటి హెల్ప్ చేస్తున్నందుకు చాలా thank you sir. ఎప్పటికీ మేము రుణపడి ఉంటాం మీకు. అలాగే మా రవి మాస్టర్ ఇంతమంది మాస్టర్లను గుర్తించి అందరికి హెల్ప్ ఉండాలి, ఒక యూనియన్ ఉండాలి అని చెప్పేసి సార్ వచ్చినప్పటికెళ్ళి మాకు అన్ని విధాలుగా హెల్ప్ ఉంటున్నారు. ప్రతి విషయంలో మాకు ఎన్కేసుకొని తీసుకొస్తారు సార్. ఈ రోజు కొంచెం లేట్ అయింది, దానికి మేము సారీ చెప్తున్నాం సార్. నెక్స్ట్ టైం మీరు ఎప్పుడు పిలిచినా మీకన్నా ముందు మేమే ఉంటాం సార్ అక్కడ.
Thank you, thank you.
Thank you sir, thank you.
Hi అండి, నేను మీ కార్తికేయ. TFCC LIVE ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
This is Nikhil. TFCC ఛానల్ని ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, subscribe.
Hello, this is heroine Alekhya Angel. TFCC live ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
TFCC ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ హీరోయిన్ మౌర్యాని. Thank you.
అందరికీ నమస్కారం, నేను మీ గీతా మాధురి. TFCC live like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please like, share, subscribe to TFCC live.
Please subscribe TFC.
TFCC channel like చేయండి, షేర్ చేయండి.
TFCC ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Hi, please subscribe TFCC.
Hello, this is your All Sipligunj. Please do subscribe TFCC live channel. Thank you so much.
Please do subscribe to TFCC live channel and like, share and subscribe చేయండి.
హాయ్, నేను మీ Vijay Shankar. TFCC channel do subscribe, like చేయండి, షేర్ చేయండి. Thank you.
నమస్తే, నేను మీ కత్తి కార్తిక. TFCC ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. I'm your favourite actress Ankita Maharana. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి TFCC live. Love you all.